ఈరోజు ఎవరికి తగ్గ సమస్య వాళ్ళకి ఎవరికి తగ్గ బాధ వాళ్ళకి ఎవరికి తగ్గ ఇబ్బంది వాళ్ళకి అందరూ నలుగుతున్నారు మీరు నలుగుతున్న పరిస్థితులు అన్నింటిని గురించి ఒక్కసారి ప్రార్థన చేయండి దేవుడు అనవసరంగా నిన్ను శ్రమ పెట్టలేదు దేవుడు నిన్ను పరిపూర్ణునిగా పరిపూర్ణాలుగా చేయాలని సంకల్పించాడు నీలో ఆయన పని జరుగుతూ ఉంది ఈ లోకంలో నీలో ఆయన చేయాలనుకున్నటువంటి పని అంతా నెరవేర్చిన తర్వాత ఈ ప్రకృతే రూపాంతరం చెందుతుంది మనం మహిమ శరీరాన్ని స్వతంత్రించుకుంటాం రండి ప్రార్థన చేద్దాం మన వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేయబోనుకున్న దేవునికి మన జీవితాలను అప్పగించుకుంటాం తన పోలిక ఇచ్చాడు తన స్వరూపం ఇచ్చాడు తన స్వభావాన్ని ఇప్పుడు మనలోకి నింపడానికి దేవుడు ప్రయత్నిస్తున్నాడు దేవ స్వభావములో మనం పాలివారు మగినట్లుగా దేవుడు తన స్వభావాన్ని మనలో నింపాలని ప్రయత్నిస్తున్నాడు ఇప్పటికే మనలో ఉన్న మూర్ఖత్వం మూఢత్వం దేవుడు తొలగించి మనలో ఉన్న అహంకార దృష్టి తొలగించి మనల్ని దీనులుగా వినయ మనస్కులుగా సాత్వికులుగా చేయడానికి దేవుడు సంకల్పించాడు దానికోసం కొన్ని శ్రమల్ని సమస్యల్ని బాధల్ని ఇరుకుల్ని ఇబ్బందులు దేవుడు వాడుకుంటున్నాడు మనలో కొన్నిసార్లు గడ్డలు ఉంటాయి ఆ గడ్డలు తీసేయాలంటే ఖచ్చితంగా గాయం పొందాల్సిందే మనల్ని ప్రాణాపాయంలోకి తీసుకెళ్ళి ఆ గడ్డలు తొలగించాలంటే తప్పదు గాయం పొందాల్సిందే అలాగే ప్రతి నరునిలో అనవసరమైన అనవసరమైనవి అనవసరమైన ఉన్నాయి వాటిని తీసివేయాలి అవసరమైన వాటిని మనలో ఉంచాలి లేవుని పాదాలు పట్టుకో లేవా నాకు రకరకాల శ్రమలు సమస్యలు ఎదురవుతున్నాయి ఈరోజు స్పష్టంగా ఒకటి అర్థమైంది అవి తీసివేయి తీసివేయని నేను అడుగుతున్నాను కానీ అసలు ఎందు నిమిత్తం నాలో ఉంచావో నాకెందుకు రాణించావో అన్న ప్రశ్న వేసుకోలేదు ఈరోజు ఆలోచించను అర్థమైంది నాలో నీకు అసహ్యమైనవి హేయమైనవి ఏవో కనిపించినాయి వాటిని నాలో నుండి తొలగించి నీ స్వభావాన్ని నీ వ్యక్తిత్వాన్ని నాలో నింపటానికి పూనుకున్నావా అందుకోసమే ఈ గాయాలా అందుకోసమే ఈ పరిస్థితుల పర్వాలేదు నాయన పర్వాలేదు నాలో ఉన్న ఆ శరీర కార్యాలు కాల్చివేతండి శరీర క్రియల నాలో ప్రార్థన అడుగు దేవునాడు చెప్పినా వినకుండా మొండికి తిరిగి మూఢత్వాన్ని కనపరిచి మూర్ఖత్వాన్ని కనపరిచి మొండి కోడెదోడవై ఎదురు తిరిగినట్లుగా ఏ ఏ విషయాల్లో తిరిగావో నీకే తెలుసు ఏ హేతువు లేకుండా ఏ కారణం లేకుండా నిష్కారణంగా దేవుడు నిన్ను బాధ పెట్టాడు నిరుహేతుకంగా నిన్ను బాధించడాయన నిన్ను సరిజేయబూనుకున్నాడు చక్కదిద్ద బూనుకున్నాడు నీలో లోపముగా ఉన్న వాటిని దిద్ది ఆయన స్వభావాన్ని వ్యక్తిత్వాన్ని నీలో నింపగోరాడు ఆయన చేతికి అప్పగించుకో ఇదిగో నా ప్రాణ ఆత్మ దేహములను నీకు అప్పగించుకుంటున్నా నీకు నచ్చనివన్నీ నాలో కాల్చివేయి ప్రభు నాలో కాల్చివేయమని మనస్ఫూర్తిగా అప్పజెప్పుకో ద్రాక్షళిని నేను తీగలు మీరు నా తండ్రి వ్యవసాయకుడు ఫలించే తీగ ఫలించాలంటే దానిలో పనికిరాని తీగలు పెరిగి వేయాలి అలాగే నీలో పనికిరానివి కొన్ని ఉన్నాయి నిన్ను పాడు చేసేవి కొన్ని ఉన్నాయి అవి ఉన్నాయన్న సంగతి కూడా నీకు నాకు తెలియదు వాటిని తొలగింప పూనుకున్నాడు దేవుడు అందుకే కొన్ని ఊహించని బాధలు నీకు అనుమతిస్తున్నాడు అంతే తప్ప నిన్ను పాడు చేయాలనో అవమానపరచాలనో నీకు అన్యాయం చేయాలనో నిన్ను ఇబ్బంది పెట్టాలనో నిన్ను తృణీకరించాలనో నేను అడగద్రోక్కాలను కాదు కాదు ఆయన నిన్ను ప్రేమించేవాడు కదా నువ్వు కారణంగా ఉండాలని కోరుకుంటాడు దీవెనకరంగా ఉండాలని కోరుకుంటాడు శుభప్రదంగా ఉండాలని కోరుకుంటాడు సమృద్ధి కలిగి ఉండాలని కోరుకుంటాడు ఆశీర్వాదకరంగా అన్ని విషయాల్లో నువ్వు వర్దిల్లాలని కోరుకుంటాడు అలా కోరుకునే దేవుడు తెలిసి తెలిసి కొన్ని పరిస్థితులు నీకు అనుమతిస్తున్నాడంటే నీకు ఇంకా అర్థం కాలేదా దిద్దుబాటు నీలో జరగాల్సి ఉందని ప్రార్థం చేయసయ్యా ఈరోజు స్పష్టంగా నీవు నాతో మాట్లాడుతున్నావు నాకు అర్థమవుతుంది నన్ను క్షమించు జీవనదీని నా హృదయములో பிரிம் பேயுமையா சரி கிரியல நியூ நாலோ நசீம் பேயூமயா சரீரக் யூ நாலோ நசீம் பேயூமயா హృదయములో ప్రవహింపజేయుమయా అందరం అడుగుదాం ఏసైని ఏవేవి ఉన్నాయో శరీర కార్యాలు ఏవేవి ఉన్నాయో శరీరక్రియలు కాల్చివేయా కాల్చివే నాలో ఉన్న శరీర కార్యములను కాల్చివే ప్రభు కాల్చివే నాలో ఉన్న అహంకార దృష్టి కలలాడునాలు ఉన్నాయో దుర్లక్షణములు కాల్చివేయి ప్రభు కాల్చివే వాటిని కనబడని వద్దు వాటిని దహించివే అగ్ని అగ్ని దహించు పరిశుద్ధమైన అగ్ని నన్ను శుద్ధి నీకు నచ్చే విధంగా నువ్వు మెచ్చే విధంగా నన్ను సిద్ధపరచు తండ్రి నువ్వు నాకు అన్యాయము చెయ్యవయ్యా నువ్వు నాకు అన్యాయము చెయ్యవయ్యా నువ్వు చేసిన సమస్త చర్యలలో సంపూర్ణ న్యాయం ఉన్నది ప్రభు నన్ను నాయన నన్ను శుద్ధి నాయన నా వలన ఏం ఆశించావో అది నెరవేర్చుకో ప్రభు నీ దాసుడన్న ప్రభు నీ దాసురాలిని ప్రభు నా నుండి నువ్వు ఏం ఆశించావో అది నెరవేర్చుకో తండ్రి నీకు వందన నేర్చుకోవటం అనేది నిజంగానే లేదు తగ్గించాను క్షమించు నేర్చుకుంటానయా నేర్పు దిద్దుకుంటానయా చెప్పు వింటానయ్యా పెద్దల మాట వింటాను పరిశుద్ధుల మాట వింటాను దైవజనుల మాట వింటాను నీ మాట వింటా ప్రభు నా అహంకార దృష్టిని కాల్చివే ప్రభు కాల్చి నామమున ఈ ప్రార్థన మీకు సమర్పించి జవాబు అని నమ్ముచ్చు స్థుతిస్తున్నాము తెలుసు ఆమె ఒక్కసారి పైకి లేచి నిలబడదాం అందరూ ఓ మంచి ప్రత్యక్షతని ప్రభు మనకు అందించరు ఈవేళ ఇటు సామాన్యునికి అవసరమైన మాట పరిశుద్ధులందరికీ కూడా అవసరమైనటువంటి ఉద్దేశం మాట దేవుడు వెల్లడి చేశాడు నా పని అప్పుడే పూర్తి కాలేదు మిమ్మల్ని నిర్మించి భూమి మీదకి దేవటంతో నా పని పూర్తి కాలేదు ఒక బిడ్డని కనడంతో తల్లి పని పూర్తవుతుందా బిడ్డని పెంచి పెద్ద చేసి తనంతటి దాన్ని చేయొద్దు తనంతటి వాడిని చేయొద్దు అప్పుడు కదా తల్లి పని పూర్తయ్యేది అలాగే ఈ సృష్టితోనికి మనల్ని రప్పించిన దేవుడు అంతటితోనే పని ముగిస్తాడా మన వ్యక్తిత్వాన్ని సిద్ధపరిచి దిద్దుబాటు చేసి ఆయన సుందర వ్యక్తిత్వ లక్షణాలన్నీ మనలోకి వచ్చేటట్టు చేసి మనల్ని తనంతటి వాళ్ళని చేసుకున్న దాకా మనలో పని చేస్తానే ఉంటాడు ఆయన ఆమె చేయాలి అది కంప్లీట్ అయిన నాడు ఆయన రాకడం చేస్తుంది తీసుకెళ్ళిపోతాడు పంచభూతాలు మహావేంద్రునితో లయమైపోతాయి క్రొత్త భూమి క్రొత్త ఆకాశం వస్తుంది నూతన ఇరుశల్యంలో మనం ఉంటాం ప్రభువు మనం కలిసి చేసేటువంటి అద్భుత సృష్టి కార్యం మళ్ళా ఉంది క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలో మనం ప్రభువు కలిసి చేసేటువంటి ఆ నూతన సృష్టి ఉండబోతుంది కొత్త భూమి కొత్త ఆకాశంలో మనం కాదు ఉండేది మన నుండి ప్రభువు నుండి మన నుండి సృష్టింపబడబోయేటువంటి ఆ నూతన సృష్టి ఏదైతే ఉందో అది ఉంటుంది అందులో మరి మనం ఎక్కడుంటా ఉన్నాయా నూతన ఎక్కడ అదెక్కడుంటుంది ఈ ఈ నూతన భూమి నూతన ఆకాశం వస్తుంది కదా క్రొత్త భూమి క్రొత్త ఆకాశం దీని అంతటికీ అదే వెలుగ్గా ఉంటుంది భూరాజులు దాని వెలుగులో సంచరిస్తారు అర్థమైందా తమ బహుమానములు తీసుకొని అక్కడికే వస్తారు మనం ప్రభుత్వం ఉంటాం అది వాక్యం చెప్తుంది ప్రభుతో కూడా మనం సదాకాలము ఉందుము దశలోని రాసిన పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచ్చిన ఆరు భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు ఆ మీదట సజీవలమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొన్నటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడతాము అది మాట కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందము కొద్ది రోజులు కాదు ఒక గంట కాదు ఒక ఘడియే కాదు సంఘము ప్రభు ఎన్నటికీ ఎడబాయకుండా సదాకాలం కలిసి ఉంటాం మరి వ్రతభూమి కృతాకాశంలో ప్రభు మనం కలిసి చేసే సృష్టి ఉంటుంది ఏ పదం అనుకున్నా మనకివ్వబోతుందాయన తెలుసా మనకి ఇవ్వబోతున్న స్థానం తనతో కలిసి సృష్టి నిర్మాణాన్ని చేయగలిగేంత హోదా సృష్టికర్తల స్థాయికి మనల్ని తీసుకెళ్తున్నాడు ఆయన దైవములు అనే మెట్టుకు తీసుకెళ్తున్నాడు ఆయన అది ప్లాన్ కాబట్టి మన సృష్టి ఇంకా కంప్లీట్ అందరు చెప్పండి నీ నిర్మాణం ఇంకా కంప్లీట్ కాలేదు జరగాల ఇంకా వర్క్ ఇప్పటికే కొంత రెడీ అయింది మన మెంటాలిటీ కొంచెం రెడీ అయిపోయింది కరెక్ట్ అయిపోయింది ఇంకా ఉంది అంతా నీలో కంప్లీట్ అయిన నాడు ఇంకా అనవసరంగా ఒక్క ఇబ్బంది కూడా నీకు కలగదు ఆయన అనుకున్నదంతా నీళ్ళలో సంపూర్ణంగా ఏర్పడిన నాడు అంతే కదా శిల్పి తాను రాయిని తీసుకొని శిల్పంగా చెక్కి అంతా కంప్లీట్ అయినాక అనవసరంగా ఒక దెబ్బ కొడతాడా మనం చెప్తే మాత్రం కొడతాడా ఏది మీరు ఒకసారి చెక్కండి నేను చూస్తుందంటే చెక్కాల్సిన పని అంతా అయిపోయిందిరా లేదండి అసలు ఎట్లా చెక్కుతారో చూస్తానంటే అరే ఇప్పుడు మళ్ళీ కంప్లీట్ అయిన దాని మీద మళ్ళీ నేను కొట్టానంటే ఆకృతి పోతుంది కాబట్టి మనలో ఆయన అనుకున్న షేప్ వచ్చిన దాకనే వర్క్ అయిపోతే ఒక కొట్టడు అలా నిలబెట్టి చూసుకుంటాడు మురిసిపోతాడు అది ఆయన పని కాబట్టి గుర్తించండి ధైర్యం తెచ్చుకోండి కలిసి నాతో కూరస పడతారా ఏకులు విశ్వాసులకు గురి చూపించే విషయంలో కొంచెం తేడా పడ్డారండి చాలామంది దైవజను గమనించాను విశ్వాసులకు గురి చూపిస్తున్నారు నీకు కారు వస్తుంది బంగళా వస్తుంది బిల్డింగ్ వస్తుంది ఐశ్వర్యం వస్తుంది పొలాలు వస్తాయి స్థలాలు వస్తాయి అపార్ట్మెంట్లు వస్తాయని దేవుడు నీకు ఇవ్వగలడు అని మంచిదే నిజమే ఇవ్వగలడు దృష్టి అంతా కూడా ఇటు తిప్పారు అది కాదు అవి వస్తే వచ్చినా లేకపోతే లేదు ఇవేవి వచ్చినా అన్నీ అస్థిరమే ఎప్పటికీ లయము కానీ అద్భుతమైనది నీ కొరకు కృపతో సిద్ధపరిచాడు అది అది మనం దృష్టించాల్సిందే పునాదులు లేని ఇవి కాదు పునాదులు గల అది చూడాలి మనం ఏ నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే ఏ నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే నీవు నాకి ఏ మహిమ ఎదుట నివే ఎన్న తగినా వికవే దివు నాకిచ్చే మహిమ ఎదుట ఇవే ఎన్న తగినా వికవే సుగంధాల సంపన్నుడా सुद्रिगाना नहार జీవిను నిత్యముడలో నీడలో స్వాధీంతోను నీ మడలవగరందము జీవిత్యము మీర నీడలో స్వాధీంతోను నీ మడలవగరందము గుణాల సంపన్నుడయా సజీవయాగముగా నీ శరీరమును ఆయనకు సమర్పించు శరీర క్రియలు నాలో కాల్చివేయి ప్రభు అని ఎప్పటికప్పుడు ప్రార్థించు ఆయన ఎదుట నిర్మలమైన మనస్సాక్షితో బ్రతకడానికి సాధన చేయి ఎప్పుడు ప్రార్థన దేవుని ఒక బహుమానం అడుగు ఏమడుగు తెలుసా బహుమానం నీ చిత్తము నెరవేర్చుట నిన్ను సంతోషపెట్టుట ఎలాగో దానిని నాకు బహుమానంగా ఇమ్మని అడుగు అర్థమైందా నేను చెప్పింది ఇంకంతకుమించి వేరు బహుమానం ఏమొద్దు ప్రభు నాకంటూ నిచ్చింది నువ్వు గనక నా కర్తవ్ నీవు గనక నా ఆరంభం గమనం ముగింపు నీ చేతిలో ఉంది గనక ఎందు నిమిత్తం నన్ను నిర్మించుకున్నావో ఆ కార్యం నాలో జరిగించు నేను నీ చిత్తం ఎలాగో నెరవేర్చుటాయో నిన్నెట్లా సంతోషపెట్టగలను అది నాకు వరముగా ఉన్నా నీకు వందనాలని ప్రార్థించు సంతోషపడతాడు తప్పకుండా బయలుపరుస్తాడు ఆ బలాన్ని నీకు ఇస్తాడు అంతేనా వాడా నీతిమంతుడు నమ్మదగినవాడు దేవుణ్ణి దూషించే నాస్తికుడికే ఉద్యోగం ఇస్తున్నాడు పొలం పండేటట్టు చేస్తున్నాడు పశువుల్ని దీవిస్తున్నాడు అన్న వస్త్రాలు ఇస్తున్నాడు ఐరారోగ్యాలు ఇస్తున్నాడు నాస్తికుడికే దేవుణ్ణి దూషించే నాస్తికుడికే దేవుణ్ణి ప్రేమించే నీకివ్వడా దేవుణ్ణి ప్రేమించే నీకివ్వడా నాస్తికుడికైనా మనకైనా ఎందుకు ఇస్తున్నాడో తెలుసా మన భక్తులు అని ఇవ్వటం కాదు వాడు భక్తిహీనుడని ఇవ్వకపోవటం కాదు భక్తులైనా భక్తిహీనులైనా మొత్తం ఆయన పిల్లలు కొడుకు మంచివాడైనా చెడ్డవాడైనా కడుపును పుట్టిన నేరానికి కన్న తల్లిదండ్రులు వాడికి ఆహారం పెట్టి బ్రతికించినట్టు ఎంతవరకు వాడికి పోషణ ఇవ్వాలో అంతవరకు ఇచ్చి వారి బాధ్యత నెరవేర్చున్నట్లు దేవుడు కూడా అలానే చేస్తాడు నాస్తికుడి విషయంలోనే ఆయన బాధ్యత కలిగి ఉంటే ఆయన ఉన్నాడని నమ్మి ఆయన గుర్తుపట్టి ఆయన ఆశ్రయించి ఆయన చిత్తాన్ని సంతోషాన్ని వెతికే నీకు ఆయన అన్యాయం చేస్తాడా దుర్మార్గం చేస్తాడా నష్టం కలిగిస్తాడా నో తప్పకుండా నిన్ను మరి నిశ్చయముగా దీవిస్తాడు మరి నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు మరి నిశ్చయముగా నీకు తోడై ఉంటాడు కాబట్టి నిబ్బరం తెచ్చుకొని ధైర్యంగా నుండి దేవుని మయంపరచు ప్రభు నీకు తోడై ఉండునుగాక ఆయన కృప మనందరికీ తోడై ఉండునుగాక ఆయన్ని హత్తుకో ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్ముకో బాగుపడతావు రక్షణ పొందుతావు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటావు ఆ మహిమరాజ్యాన్ని స్వతంత్రించుకుంటావు ఆయన కొన్ని గాయాలు నీకు అనుమతిస్తుంటే ఓర్చుకో అందులో కూడా దేవుని మయంపరచు ఆయన నీకు అనుమతించే ప్రతి గాయము నీకు గొప్ప మేలునే తీసుకొచ్చింది మ్యాన్ రైట్ చివరి ఆశీర్వాదం మనం ముగించుకుందాం రైట్ మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన ఏసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని అంతటికి సదాతోడే మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక ప్రవేశ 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 నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక కలుగునుగా నిత్యము

ప్రతి దినమును యొద్ధకు నన్ను ఆకర్షించి నిన్ను ప్రార్థించే ప్రేరణ నాకు దయచేనాయ ప్రతి చోట నీ కొరకు సాక్షిగా నిలిచినట్లు నీ పరిశుద్ధ నన్ను నీకు ప్రభువా ప్రతి కొరకుగా స్టా

નમોની આકર્ષે પ્રાપ્તિ પ્રતિચોટિક્યોતિગ નિપી પ્રતિચોટિક્યોગી પરિશુદ્ધાત્મતો નંદુમા પરિશુદ્ધાત્મતો નુ હિંકુમા రాధరీ చేయనా ఆనందమే పుందనా ఆరాధని చీయనా ఆనందమీ పుందనా దేవాలేడువేదనీ రామదిరి రాదని രാഭൂതി വേദനി നാമദിനെ രാജുതി വേദനി ആരാധന ചിയ ആനന്ദമീ പന്ത ആരാധന ചിയാ ആനന്ദമീ പുന്ദ Aarādhanā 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 Stuti Aarādhanā aradana, Ara the stuti Ara the stuti Ara the stuti Ara